హలో అందరికీ. So get ready with me video అయితే ఇప్పుడు నేను చేయబోతున్నాను. నేను ఎలా రెడీ అవుతానో మీకైతే చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి నేను ఖమ్మంలో తీసుకున్నానండి, సౌత్ ఇండియా అనుకుంటా, 1500 పడింది. సో ఇప్పుడైతే నేను మీకు తెలుసు కదా, నేను Fair and Lovely, Pond's powder ఈ రెండే వాడతాను అంతే. మేకప్ గిట్లా ఏం చేసుకోను. ఐబ్రో పెన్సిల్ ఇంకా ఐలైనరు పూసుకున్నాను, రాసుకున్నాను. అండ్ ఆ తర్వాత లిప్స్టిక్ అయితే నేను బాగా పెట్టుకుంటా, డార్క్ లిప్స్టిక్. నా ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. లోకల్ ఎంపోరియంలో తీసుకున్నాను. మ్యాచింగ్ బ్యాంగిల్స్, మా అక్క కొనిచ్చిన వాచ్ వేసుకున్నాను. ఈ నల్ల పూసలతో నాకు మంచి లుక్ వస్తుంది అనమాట. నేను ఎక్కువ స్టోన్ టిక్లీ పెట్టుకుంటానండి. ఆ స్టోన్ టిక్లీ ఏంటంటే వీడియోలో కనబడదు, అందువల్ల మీరు బొట్టు పెట్టుకోరా, మీరు ముస్లిమ్సా అని కూడా కామెంట్లు అయితే పెట్టారు. అలా ఏం కాదు, నేను స్టోన్ టిక్లీ పెట్టుకుంటాను. అది వీడియో దాన్ని బట్టి కొంచెం ఒక్కొక్కసారి కనబడదన్నమాట. అండ్ ఈ జుట్టు అయితే మీకు తెలుసు కదా, నేను వేసుకునేది 2-3 జుట్లే, ఇవి తప్ప నాకు ఎక్కువ రావు. మా కోడలు శ్రీజ నేర్పింది. ఆ 2-3 జుట్లనే నేను కంటిన్యూ చేసేస్తున్నాను అన్నమాట. సో నా ఫైనల్ లుక్ ఎలా ఉందో చెప్పండి. ఇక నేనైతే మంచిగా పూలు తెప్పించుకున్నాను, పూలు అయితే పెట్టుకుంటున్నాను. నా బ్యాంగిల్స్ ఎట్లున్నాయి, మంచిగా చీర మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే నేను తీసుకున్నాను. ఇంతే, నేను సింపుల్గా రెడీ అయిపోతా. కాకపోతే నాది ఫోటో ఫేస్ కాబట్టి మంచిగా ఒప్పిస్తా. ఇక నేనైతే కుంకుమ పెట్టుకున్నా, ఏదో తక్కువ అనిపించింది. కుంకుమ పెట్టినాక నా ఫేస్ మంచి లుక్ వచ్చిందన్నమాట. సో ఎలా ఉందో చెప్పండి. నేనైతే మేకప్ గిట్ల ఏం వాడను. ఈ మధ్యలో మేకప్ ఎక్కువైందని చెప్పేసి కామెంట్ పెడతారు, అట్లా ఏం లేదు, నేను మేకప్ వాడను. కాకపోతే నా ఫేస్ బాగుంటుంది. నేను వీడియోలో కంటే ఇంకా డైరెక్ట్గా చాలా బాగుంటా. ఇక్కడ నాకంటే మా ఆయన అయితే తెల్లగా ఉన్నాడు కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.